అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఉలవలతో ఇదివరకు నేను కొన్ని రెసిపీస్ చేశాను. ఈరోజు ఉలవలతో ఇంకొక అద్భుతమైన రెసిపీ చూడబోతున్నాం. ఇది ఉలవల పొడి. ఇది మీరు ఇడ్లీ, దోశ లేదా వేడి వేడి అన్నంతో కూడా తీసుకోవచ్చు. సో రండి ఈ ఉలవల పొడి ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి 250 ml cup మెజర్మెంట్తో ఒక కప్ అంతా ఉలవలు తీసుకున్నాను. కడాయి పెట్టి వేడైన తర్వాత ఉలవలు వేసి చిన్న మంట పైన వేపుకోవాలి. అన్నీ సమంగా వేగి మంచి ముదురు రంగులోకి వచ్చేంత వరకు వేపుకోవాలి. ఉలవల్ని బాగా రోస్ట్ చేయాలి. వీటిని బాగా రోస్ట్ చేసుకుంటేనే మన పొడికి మంచి టేస్ట్ వస్తుంది. ఉలవల్ని బాగా వేపుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారించుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో పావు కప్పు మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసి వీటిని కూడా చిన్న మంట పైన ముదురు రంగులోకి వచ్చేంత వరకు వేపుకోవాలి. వేగిన తర్వాత వీటిని కూడా ఉలవల ప్లేట్లోకి తీసుకుని చల్లారించుకోవాలి. ఇప్పుడు కారం కోసం 4 గుంటూరు ఎండుమిరపకాయలు, దీంతో పాటు 4 కాశ్మీరీ ఎండుమిరపకాయలు కూడా తీసుకున్నాను. గుంటూరు ఎండుమిరపకాయలు పొడికి మంచి కారం ఇస్తాయి. కాశ్మీరీ ఎండుమిరపకాయలు మంచి రంగుని ఇస్తాయి. ఎండుమిరపకాయలని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఫైనల్గా 5 వెల్లుల్లి రెబ్బలు, కాస్త పులుపు కోసం 2 చిన్న చింతపండు ముక్కలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి 2 నుంచి 3 నిమిషాల వరకు రోస్ట్ చేసుకోవాలి. చింతపండు ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే పొడికి కొద్దిగా పులుపు టేస్ట్ ఇస్తుంది. వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని చల్లారించుకోవాలి. మిక్సీ జార్లో ముందుగానే వేపిన ఎండుమిరపకాయలు వేసి రుబ్బుకున్న తర్వాత వేపిన ఉలవలు, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ కల్లుప్పు, ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ ఇంగువ కూడా వేస్తున్నాను. వీటిని మెత్తటి పొడిలా రుబ్బుకోవాలి. ఫైనల్గా వేపిన వెల్లుల్లి, చింతపండు, జీలకర్ర కూడా వేసి మొత్తం బాగా గ్రైండ్ చేయాలి. అంతే అండి, చాలా టేస్టీ అండ్ హెల్తీ అయిన ఉలవల పొడి రెడీ అయింది. ఈ పొడిని మీరు స్టోర్ చేసుకునే ముందు పూర్తిగా చల్లారించుకోవాలి. ఈ పొడి కొన్ని వారాల వరకు బాగా ఫ్రెష్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈరోజు నేను ఈ ఉలవల పొడిని వేడి వేడి ఇడ్లీలతో సర్వ్ చేస్తున్నాను. దీనికి ఇంకా టేస్ట్ యాడ్ చేయడానికి కొద్దిగా నువ్వుల నూనె వేసి మిక్స్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ ఉలవల పొడి ఇడ్లీ, దోశ అలానే వేడి వేడి అన్నంలోకి మంచి కాంబినేషన్ చెప్పచ్చు. ఫ్లేవర్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఒకవేళ మీరు కాస్త కారం ఎక్కువ తింటారు అనుకుంటే ఇంకొన్ని ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.